PRC కోసం సమ్మె అని ఒక వార్త వచ్చింది, చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. రెండు పీఆర్సీలు పెండింగ్, ఆర్టీసీ విలీనం కోసం పదిహేను రోజులే గడువు. ఎన్నికల సమయంలో భారీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి పదిహే పద్నాలుగు నెలలు దాటినా నెరవేర్చకుండా మోసం చేస్తున్న రేవంత్ రెడ్డిపై ఆర్టీసీ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి మోసంపై ఆర్టీసీ కార్మికులు సమ్మె సైరన్ మోగించారు. రెండు పీఆర్సీలు పెండింగ్, ఆర్టీసీని ప్రభుత్వం విలీన ప్రక్రియ చేయకపోవడంపై ఆర్టీసీ కార్మికులు ఆందోళన బాటపట్టారు. యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇచ్చిన అనంతరం R T C J A C vice chairman Thomas Reddy మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పినట్లు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం పూర్తి చేయాలని R T C J A C vice chairman Thomas Reddy demand చేశారు. పదవీ విరమణ పొందిన బెనిఫిట్స్ అందించాలని విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీ ప్రకటించాలి, రెండు వేల పదిహేడు బకాయిలు చెల్లించాలి, పదిహేను రోజుల్లో యాజమాన్యం స్పందించి మా డిమాండ్స్ నెరవేర్చాలి అని అల్టిమేటం జారీ చేశారు. మా డిమాండ్ల సాధన కోసం అన్ని రాజకీయ పార్టీలను కలుస్తాం, మా పోరాటానికి మద్దతు కూడగడతామని ప్రకటించారు. ప్రభుత్వం విద్యుత్ బస్సులు కొనుగోలు చేసి అందరికీ అప్పగించాలి. ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు అవుతున్నా రేవంత్ రెడ్డి స్పందించడం లేదు. ముఖ్యమంత్రి మంత్రుల వరకు కలిసినా మా సమస్యలు పరిష్కరించడం లేదు అని ఆర్టీసీ జేఏసీ చైర్మన్ వెంకట వెంకన్న అసహనం వ్యక్తం చేశారు. నాటి కేసీఆర్ ప్రభుత్వం విలీన ప్రక్రియ తొంభై శాతం పూర్తి చేసిందని గుర్తు చేశారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదని నిలదీశారు. రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీ ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. పద్నాలుగు నెలల సమయం ఇచ్చాం, ఇంకా మాకు ఓపిక లేదు. ఆర్టీసీ అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రైవేట్ బస్సుల ఆర్టీసీలో ప్రవేశపెట్టి ఆర్టీసీ మనుగడకు ప్రమాదం కలిగించేలా చేస్తున్నారని జేఏసీ చైర్మన్ వెంకన్న ఆందోళన వ్యక్తం చేశారు.